నమస్కారం. ఇప్పుడున్న పరిస్థితుల్లో మార్కెట్లో బియ్యం చాలా రేటు ఉన్నాయి. పాతవి వచ్చేసి ఒక రేటు అంటున్నారు, కొత్తవి ఒక రేటు అంటున్నారు. ఎందుకు మార్కెట్లో ఈ విధంగా బియ్యం రేటు పెరగడం జరుగుతుంది? దీనికి కారణం రియల్ ఎస్టేట్ అంటారా, ఎగుమతులు అంటారా? ఖలీల్ గారితో మనం ఈరోజు మాట్లాడడానికి వచ్చినాము. ఈయన గత పది సంవత్సరాల నుంచి బియ్యం వ్యాపారం చేస్తున్నారు. అదేవిధంగా ఖాదర్ అనే ఒక వ్యాపారవేత్త కూడా ఇక్కడే ఉన్నారు. ఈయన గత ముప్పై ఏళ్ళ నుంచి బియ్యం వ్యాపారం చేస్తున్నారు. ఎన్నడూ లేని విధంగా బియ్యం విపరీతంగా రేట్ పెరగడం పెరగడం జరిగింది. దాని గురించి వ్యాపారాలు ఏ విధంగా అనుకుంటున్నారు, దాని దాని మీద ఏ విశ్లేషణ ఇస్తున్నారు అనేది నాలుగు వారి మాటల్లోనే విందాము. సార్ ఖలీల్ గారు, ఇప్పుడున్న పరిస్థితుల్లో మార్కెట్లో బియ్యం ఎందుకు ఆ విధంగా రేటు పెరిగినాయి, దానికి గల కారణాలు కొంచెం వివరిస్తారా?
అన్ని రేట్లు పెరిగిపోవడం వలన ఇప్పుడు బియ్యం రేట్లు కూడా పెరిగిపోయినాయి. రైతులకు ఖర్చులు ఎకరాకు ముప్పై ముప్పై ఐదు వేల వరకు ఎకరాకు ఖర్చు వస్తుంది. దానివల్ల ఆ ఖర్చులు ఎక్కువైపోయి ఈ రేట్లు పెరిగిపోయినాయి. రై రైతు కాడనే మూడు వేలు దాకా వడ్ల బస్తా రైతులు అంటున్నారు, మాకు గిట్టదు గిట్టదు అంటున్నారు. దానివల్ల ఈ రేట్లు పెరిగిపోయినాయి.
అదేవిధంగా ఖాదర్ అనే వ్యాపారవేత్తతో కూడా మనం మాట్లాడదాము. ఖాదర్ గారు, ఇప్పుడున్న పరిస్థితుల్లో సామాన్యులు బియ్యం కొనగలరా?
సామాన్యులు బియ్యం కొనాలంటే భయపడుతున్నారు ఈ రేట్లకు. రైతు ఇంకా ముప్పై వేలు నలభై వేలు ఖర్చు వస్తుంది ఎకరాకు. మూడు వేల వరకు పెట్టారు వడ్లు. దాని గురించి ఇంకా వాళ్ళు ఏం తక్కువ చేయడంలే. మందులు ఎక్కువ ఉన్నాయి, ఖర్చులు ఎక్కువ వస్తున్నాయి. దానివల్ల ఇవి ఈ రేట్లు వచ్చేసినాయి. ఇంక దీని గురించి మనము మామూలు సామాన్యులు కొనాలంటే భయపడుతున్నారు.
ఇప్పుడు రేట్లు మిల్లర్లు పెంచుతున్నారా, వ్యాపారులు పెంచుతున్నారా, రైతులు పెంచుతున్నారా అనేది ఒక క్లారిటీ ఇవ్వండి జనాలకు.
మేము రై రైతు కాడ తీసుకునేటప్పుడే రైతు కాడనే రేటు ఎక్కువ అయిపోతుంది. రైతు రేటు ఒక రే రెండు వేల ఎనిమిది వందలు గట్ల రైతు కాడ కొన్నా కానీ అక్కడ నుంచి సంచులు తీసుకొని ఒక్కొక్క సంచి అరవై రూపాయల సంచి ఉంటుంది. తర్వాత అక్కడ రుసుము కట్టి ఆ హమాలీలు మొత్తం కాటా గీటా వేసుకొని వచ్చే వరకు ప్యాకెట్కి ఒక ఒక బస్తాకి వంద రూపాయల పైన ఖర్చు వస్తుంది. మళ్ళీ ఇక్కడ మిల్లింగ్ ఛార్జెస్ ఒక దాదాపు నూట ముప్పై రూపాయలు మిల్లింగ్ ఛార్జెస్ ఉన్నాయి. అవి ఇవి ఒక రెండు వందలు. మళ్ళీ ఆరబెట్టుకుని కోసం ఒక బస్తాకి ఆరబెట్టుకుని కోసం ఇరవై ఐదు రూపాయలు ఖర్చు వస్తుంది. దీని అన్నీ ఎక్కువ ఖర్చులు అయిపోయిన వల్ల రేట్లు మొత్తం పెరిగిపోతున్నాయి. మిల్లర్ది ఏం లేదు, ఏం లేదు. రైతు కాడ ఎట్లా తెస్తామో దాని మీద అంత ఖర్చులు వేసి ఒక యాభై వంద పెట్టుకుని అమ్ముకునేదే.
చూడండి ఖలీల్ గారు ఏ విధంగా మాట్లాడుతున్నారంటే, ఒక బస్తా మీద మనకు యాభై రూపాయలు వస్తే చాలు అనే విధంగా మనం వ్యాపారం చేస్తున్నాం తప్ప దాని మీద ఎటువంటి లాభాపేక్ష లేకుండా వ్యాపారం చేస్తున్నాం అంటున్నారు. Thank you Khaleel గారు, thank you Khader sir.